హాయ్ హాయ్ అన్న.
ఏంటన్నా ఏం జరుగుతుంది అసలు తెలంగాణలో? revanth reddy గారు ఏం చేస్తారు? మంత్రివర్గ విస్తరణ అనేది అసలు జరుగుతుందా, చేస్తారా చేయరా అసలు?
17 నెలలైంది గవర్నమెంట్ వచ్చి. 17 నెలల నుంచి ఇగో చూడు వస్తుంది, అవి చూడు వస్తుంది, ఇప్పుడు ఇస్తున్నా, రేపు ఇస్తున్నా, మాపిస్తున్నా, ఎల్లుండి ఇస్తున్నా, సాయంత్రం ఇస్తున్నా, ఢిల్లీ పోయి లెటర్ పట్టుకు రావాలి, మళ్ళీ ఆ నుంచి ఇక్కడికి హైదరాబాద్ రావాలి, హైదరాబాద్ వచ్చేసి మళ్ళీ తెలంగాణ పోవాలి, తెలంగాణ నుంచి కరీంనగర్ రావాలని చెప్పి చెప్తుంది. ఏందండి గవర్నమెంట్ మంత్రివర్గ విస్తరణ చేసడానికి ఇంత టైమా? ఇవాళ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం, నీకు సీఎం హోదాలు revanth reddy గారు ఉండి కూడా ఒక దేశం మన రాహుల్ గాంధీ గారికి కానీ సోనియా గాంధీ గారికి కానీ ఒక హ్యాండిల్ చేయలేకపోతారు. అవునండి, నేను ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి సీఎం నేను ఉన్నా, ఇక్కడ నేను పంపించిన లిస్టును ఫైనల్ చేయాలి. మీరు అక్కడికి వచ్చిన తర్వాత వాళ్ళ దగ్గర మీరు మాట్లాడడం ఏందని చెప్పేసి ఒక నిర్ణయం తీసుకుని రావాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇంట్లో కుటుంబంలో తండ్రి మంచివాడు ఉండి లీడ్ చేస్తే బాగుంటది, కానీ కుటుంబంలో అందరినీ లీడ్ చేస్తా అంటే ఆఖరికి తిండి కూడా దొరకదు. ఈ పరిస్థితులు అయిపోయింది. ఇవాళ చూసుకుంటే కూడా 17 నెలలు అయినప్పటికీ కూడా ఒక్కసారి కూడా 6 మంత్రి పదవి పెడుతున్నా మాకు వీళ్ళు చేస్తున్న సెంటర్ లెవెల్ ఒకరు వచ్చి పెట్టడం, ఏది పెట్టినా కూడా ముఖ్యం. First of all revanth reddy గారికి కాంగ్రెస్ పార్టీకి ఒకటే ముఖ్యంగా విజ్ఞప్తి చేస్తున్నా, మీ టైంను మీరు వృధా చేసుకుంటారు, మీ కాలాన్ని మీరు వృధా చేసుకుంటారు. ఎందుకంటే ఇలా ఉన్నది 5 ఏళ్ళల్లా 16 నెలలు అయిపోయింది. 5 సంవత్సరాలలో ముగ్గురికి మంత్రి పదవి ఇవ్వచ్చు, 2-2 సంవత్సరాలు తీసుకున్నా కూడా పార్టీలు బట్టి ప్రతి ఒక్కరికి అవకాశాలు వస్తాయి. ప్రతిరోజు ఒక 5 సంవత్సరాలలో ప్రతి రోజు కూడా వాల్యుబుల్ రోజులు, ప్రతి రోజు కూడా మనము వినియోగించుకోవాలి. 16 నెలలు అయిపోయింది మంత్రివర్గ విస్తరణ అంటే కార్యకర్తలు నాయకులు అందరూ లాస్ అయినట్టే కదా. మీరు కొట్లాడుకోవడం వల్ల ఏమి వచ్చింది? ఇలా గుర్తుపెట్టుకోవాలి, వాళ్ళు మంత్రివర్గ విస్తరణ చెయ్యరు, మళ్ళీ ఆ నుంచి పోతుంది, మళ్ళీ ఆ నుంచి పోయి మళ్ళీ 2027లో ఎలక్షన్స్ వస్తున్నాయి. ఇప్పుడు నెక్స్ట్ ఇయర్ డిలిమిటేషన్ ఉంది, 27 ఎలక్షన్ వస్తాయి, అంతే పోతారు తప్ప మెయిన్ గా ఎడ్యుకేషన్ మినిస్టర్ అనే వ్యక్తి ఇంపార్టెంట్. అకాడమిక్ ఇయర్ వస్తుంది, 2 అకాడమిక్ ఇయర్లు అయిపోయినాక కూడా వీళ్ళు ఇంకా కూడా ఎడ్యుకేషన్ మినిస్టర్ లేదంటే అసలు ఎడ్యుకేషన్ వ్యవస్థ మీద ప్రభావం ఏంటి? అసలు ఎడ్యుకేషన్ ఇంపార్టెంట్ కదా. ఎడ్యుకేషన్ తర్వాత హోమ్, ఎడ్యుకేషన్ తర్వాత హోమ్, హోమ్ చేసుకుంటే హోమ్ కూడా అసలు హోమ్ మినిస్టర్ లేడు. ఇప్పుడు ఎడ్యుకేషన్ మినిస్టర్ సమస్యలు కానీ హోమ్ మినిస్టర్ సమస్యలు కానీ మనం revanth reddy ఇంటికాడికి పోతే రానిస్తారా ఇలా జనాల్ని? ఎమ్మెల్యేకి అపాయింట్మెంట్ ఇయ్యరు. సాధారణ ప్రజలు వచ్చి ఏం సమస్య చెప్పుకుంటారండి? అంటే ఇంత దారుణమైనటువంటి పరిస్థితి కనిపిస్తుంది తెలంగాణ ప్రాంతంలో. ఈ కాంగ్రెస్ పార్టీకి పరిపాలన రాదు, ఏం రాదు. వీళ్ళు ఏదో 42 మంది సింపతితో గెలిచిన మూలే ఈ గవర్నమెంట్ వచ్చింది తప్ప వీళ్ళు చేసే పని ఏం లేదు. ఒక గవర్నమెంట్ ప్రజలు మనకు అవకాశం ఇచ్చారు కానీ చెప్పేసి గవర్నమెంట్ అవకాశం ఇచ్చే దాన్ని అసలు వినియోగించుకొని ప్రజలకు మంచి సేవ చేస్తూ ప్రతి ఒక్కటి భర్తీ చేసుకుని చేయాలి. కానీ ఇదేం విస్తరణ?
అంటే భయ్యా, ఇప్పుడు ఒక నాయకుడికి, ఒక సీనియర్ లీడర్కైనా ఒక మినిస్ట్రీ అంటే నాకు ఈ పదవి, నేను ఈ పదవిలో ఉన్నాను అని చెప్పుకోవడం ఎంతో గర్వంగా అనిపిస్తుంది. అలాంటిది ఈ నాయకులు కూడా వాళ్ళు ఏమి పట్టినట్టు ఎందుకు అలా ఉంటున్నారు?
ఇక వాళ్ళ పదవులు వాళ్ళకి వచ్చినాయి కదా, ఉన్న నాయకులు మరి భర్తీ చేద్దాం, కొత్త వారికి అవకాశం ఇద్దాం, మేము ఇన్నిసార్లు చేసినాము, ఇన్ని మా కుటుంబాలు తరతరాల నుంచి రాజకీయం చేస్తున్నాయి, మేము మంత్రి పదవులు చేస్తున్నామని చెప్పేసి కొత్త వారికి అవకాశం ఇచ్చి ఎవరు ఒక రాష్ట్రంలో ఉన్నటువంటి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ మంత్రులందరూ డిసైడ్మెంట్ కాకుండా ఒక్క సీఎం ఒక డిసైడ్ చేయాలి అసలు వాస్తవానికి. అసలు ఎవరికి ఇవ్వాలి ఏందని చెప్పేసి వీళ్ళు చూస్తారు సీఎం ఏకపక్ష నిర్ణయాలు తీసుకుంటారని మాట్లాడతారు. మరి సీఎం ఏకపక్ష నిర్ణయాలు అన్నప్పుడు మీరు ఉన్నటువంటి మరి అందరు ముఖ్యమంత్రులు అవుతారు. ఈ కాంగ్రెస్ పార్టీలో ఏంటంటే ముఖ్యంగా అందరు ముఖ్యమంత్రులు అందరూ చెప్పినట్టు నడవాలంటే నడవదు ఏదైనా కూడా. ప్రజలు మీరు లాస్ చేస్తారు, ప్రజలు లాస్ చేస్తున్నారు. కంపల్సరీ ఏదేమైనా కూడా మంత్రివర్గ విస్తరణ తొందరగా చేయాలా. ప్రజలకు అనేకమైనటువంటి ఇబ్బందులు జరుగుతున్నాయి. ఇలా ఎడ్యుకేషన్ మినిస్టర్ లేక చాలా ఇబ్బంది జరుగుతుంది, హోం శాఖ లేక చాలా ఇబ్బంది జరుగుతుంది. కంపల్సరీ మంత్రివర్గ విస్తరణ చేయండి. మీరు కొట్లాడుకోండి ఆపి ఎవరికొకరికి ఇచ్చేయరు. ఎవరికొకరికి ఎవరికి ఇచ్చినా మంత్రి ఉంటాడు, ఎవరు ఉంటే సమస్యలు ప్రజలకు చెప్పుకుంటారు తప్ప మీరు Revanth Reddyకి ఇచ్చి ఆయన దగ్గర శాఖలు ఉంటే ఆయన ఇంటికాడికి పోతే గేట్ కాడికి కూడా రానియరు ప్రజల్ని. ఇలా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఉంది. కంపల్సరీ మంత్రివర్గ విస్తరణ చేయరు, గొడవలు పెట్టుకోకూరి, కంపల్సరీ విస్తరణ చేసి ఇలా ప్రజలకు ఎలాంటి ఇబ్బంది లేకుండా చూడాలని చెప్పి తెలియజేస్తున్నారు.